హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన చేతిపై ఉండే రేఖల వల్ల అక్రమ సంబంధాలు కలిగి ఉండినట్లుగా ఎలా తెలుసుకోవచ్చు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. చేతి రేఖల వల్ల చాలా తెలుసుకోవచ్చని హస్త సాముద్రిక శాస్త్రం చెబుతుంది. మరి ఈ వీడియోలో కొందరికి చిటికెన వేలు కింద నాలుగు చిన్న చిన్న రేఖలుంటాయి. వీటన్నిటిని కూడా పెళ్లి రేఖలే అంటారు. అయితే అలాంటి వారికి నాలుగు సార్లు లేదంటే అంతకంటే ఎక్కువ సార్లు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంది అని హస్త సాముద్రిక శాస్త్రం అంటుంది. అంతేకాదు, ఇలా హస్తరేఖలను బట్టి జీవితంలో చాలా మార్పులు చేర్పులు జరుగుతాయని చాలామంది నమ్ముతారు. చేతి రేఖల గురించి చెప్పే శాస్త్రాన్ని సాముద్రిక శాస్త్రం అంటారు. చేతిపై చాలా రేఖలు ఉంటాయి. అందులో పెళ్లి రేఖ కూడా ఒకటి. ఈ రేఖను బట్టి వివాహం ఎప్పుడవుతుంది, పెళ్లి తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాలు తెలుస్తాయి. అంతేకాదు, మీరు ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటారు అనే విషయం కూడా చేతిపై ఉండే పెళ్లి రేఖ చెబుతుంది. పెళ్లి రేఖ ఒకటే ఉంటుంది. చాలామందికి పెళ్లి రేఖ ఒకటే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే కొంతమందికి మాత్రం వివాహ రేఖలు రెండు మూడు కూడా ఉంటాయి. ఈ రేఖలు ఎన్ని ఉంటే అన్నిసార్లు వాళ్ళు పెళ్లి చేసుకుంటారని అర్థం. అలాగే పెళ్లి రేఖ చాలా విషయాలను తెలుపుతుంది. వివాహ బంధంలో ఏర్పడే సమస్యల గురించి, దాంపత్యం ఎలా ఉండాలి అనే విషయాలను కూడా పెళ్లి రేఖ వివరిస్తుంది. మరి చేతుల్లోని పెళ్లి రేఖలు ఎక్కడ ఉంటాయి, వాటిని ఎలా గుర్తుపట్టాలనేది కదా మన డౌట్. మరి ఎందుకు ఆలస్యం? చిటికెన వేలు కింద వివాహ రేఖ ఉంటుంది. ఈ బొమ్మలో నేను చూపిస్తున్నట్టుగా అది ఉంటుంది. ఒకసారి మీరు ప్రయత్నించండి. అయితే ఇది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొందరికి ఈ వివాహ రేఖ మధ్యలో కాస్త గ్యాప్ వస్తుంది. రేఖ మొత్తం నిటారుగా ఉండకుండా మధ్య మధ్యలో విడిపోతూ ఉంటుంది. మీ రేఖ కూడా అలా ఉంటే మీ వివాహ బంధం అంత గట్టిగా ఉండదని అర్థం. అలాంటి వారు పెళ్ళైన తర్వాత విడాకులు తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ రేఖ మధ్యలో ఎన్నిసార్లు గ్యాప్ వస్తే అన్నిసార్లు అతను పెళ్లి చేసుకునే అవకాశం ఉంది అని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. అలాగే కొందరికి పెళ్లి రేఖ రెండు ఉంటాయి. ఆ రెండు కూడా సమాంతరంగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళు రెండు పెళ్లిళ్ళు చేసుకుంటారని అర్థం. చిటికెన వేలు కింద ఎలాంటి రెండు రేఖలు ఉన్నవారు జీవితంలో రెండు పెళ్లిళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, మొదటి పెళ్ళైన తర్వాత ఒక ప్రాంతంలో, రెండో పెళ్ళైన తర్వాత మరొక ప్రాంతంలో నివసించే అవకాశం కూడా ఉంటుంది.
చిటికిన వేలు కింద కొందరికి ఒక చిన్న రేఖ, దాని కింద మరో పెద్ద రేఖ ఉంటాయి. ఒకటి చిన్నదిగా ఒకటి పెద్దదిగా ఉంటాయి. ఇలాంటి రెండు రేఖలు కలిగిన వారు ట్రయాంగిల్ ప్రేమను కలిగి ఉంటారు, లేదంటే వివాహేతర సంబంధాలను కలిగి ఉంటారు. భార్య లేదంటే భర్తతో కాకుండా మరొకరితో సంబంధం కలిగి ఉన్నట్లు ఈ రెండు రేఖలు సూచిస్తున్నాయి. భార్యను కాకుండా మరో అమ్మాయిని మెయింటైన్ చేసే వాళ్ళకి ఇలాంటి రేఖ ఉంటుంది. ఇక కొందరికి జీవన రేఖ అంటే హృదయ రేఖ దగ్గరగా పెళ్లి రేఖ ఉంటుంది. ఇలాంటి వారు వైవాహిక జీవితంలో అంత సంతోషంగా ఉండరు. జీవన రేఖను టచ్ చేస్తూ పెళ్లి రేఖ ఉంటే అలాంటి వారి వైవాహిక బంధాల్లో కష్టాలు ఉంటాయి. ఇక కొందరికి చిటికెన వేలు కింద నాలుగు చిన్న చిన్న రేఖలు ఉంటాయి. వీటన్నిటిని కూడా పెళ్లి రేఖలే అంటారు. అయితే అలాంటి వారికి నాలుగు సార్లు లేదంటే అంతకంటే ఎక్కువ సార్లు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ఇలాంటి రేఖలు ఉన్న అబ్బాయిలు అందంగా కనపడే ప్రతి అమ్మాయి తన సొంతం కావాలని కోరుకుంటాడు. అలాగే ఇలాంటి రేఖలున్న అమ్మాయిలు కూడా చాలామంది పొందు కోరుతారు. నాలుగు చిన్న చిన్న రేఖలు మీ చేతిలో ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా చాలాసార్లు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉందని హస్త సాముద్రికం చెబుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇది హస్త సాముద్రిక బట్టి చెబుతున్న విషయం. సో ఒక్కసారి మీ చేతులు గమనించండి ఎలా ఉన్నాయో. Thank you thank you for watching.